అయ్యప్ప NIZAMABAD పట్టణ ప్రజలకు, అయ్యప్ప స్వామి భక్తులకు, స్వాములకు, అయ్యప్ప స్వామి స్వాములకు భోగి మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రేపు 14 తారీఖు నాడు అయ్యప్ప టెంపుల్లో ప్రతి సంవత్సరం లాగే మరి ఈసారి కూడా నీలకంఠేశ్వర స్వామి టెంపుల్ నుంచి అయ్యప్ప స్వామి ఆభరణాలన్నీ తీసుకొని 5 గంటలకు ఊరేగింపుగా మరి అయ్యప్ప స్వామి టెంపుల్కు రావడం జరుగుతుంది. ఈ ఊరేగింపుల్లో స్వాములు, అయ్యప్ప భక్తులు, పట్టణ ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని మరి ఆ తర్వాత అయ్యప్ప స్వామి అలంకరించి జ్యోతి తర్వాత ఇక్కడ కూడా పెద్ద ఎత్తున భక్తులు మరి స్వామిని దర్శనం చేసుకోవాలని నేను NIZAMABAD పట్టణ ప్రజలకు, స్వాములకు అందరికీ సంక్రాంతి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే బాపూజీ వాత్సల్య అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు నాతోని నా ఆఫీస్ బేరర్స్కు, డైరెక్టర్లకు, బాపూజీ వాత్సల్య మెంబర్లకు అందరికి కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ముందుగా K6 యజమాన్యానికి, అలాగే K6 ప్రేక్షకులకు అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సంక్రాంతి అంటేనే ఆడపిల్లలు ఇంటి ముందు ముగ్గులు వేయడం, పెద్ద ఎత్తున ముగ్గులు వేయడము, అలాగే మగపిల్లవారైతే గాలిపటాలు ఎగరేయడము చాలా పెద్ద పండుగ. ఈ పండుగ భోగి, సంక్రాంతి మరి 3 రోజులు కూడా చాలా పెద్ద పండుగ చేసుకుంటారు. కాబట్టి మరి మీ అందరికి కూడా నేను K6 తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.